మాస్టర్ ఈకే శత జయంతి ఉత్సవ సందర్భంగా the world teacher trust జగద్గురుపీఠం భౌగోళికంగా దేశ విదేశాలలో ఆగస్టు 11వ తేదీన ఈ ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య యొక్క సంక్షిప్త నామమే మాస్టర్ ఈకే. మాస్టర్ ఈకే గారు మహాజ్ఞాని, దివ్యజ్ఞాని. తన జీవితాన్ని లోకహితం సమర్పించిన వారు మాస్టర్ ఈకే గారు. 1926 ఆగస్టు 11వ తేదీన గుంటూరు జిల్లాలో గల బాపట్లలో జన్మించారు. మాస్టర్ ఈకే తండ్రి గారైన శ్రీమాన్ అనంతాచార్య గారు వేద పండితులు, ఆయుర్వేద వైద్యులు. వారి సంతానంలో ప్రథములు మాస్టర్ ఈకే గారు. మాస్టర్ గారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బిఏ ఆనర్స్ చేశారు. ఆ తర్వాత అసోసియేట్ లెక్చరర్గా కూడా సేవలు అందించారు. తన జీవితాన్ని లోకహితం సంబంధించిన మాస్టర్ ఈకే గారు 1974లో ఆంధ్ర విశ్వవిద్యాలయానికి పదవి విరమణ చేసి లోకసేవ అంకితమయ్యారు. ప్రాక్ పశ్చిమ ఆధ్యాత్మిక సమన్వయం కోసం the world teacher ట్రస్ట్ను 1971 November 14వ తేదీన విశాఖపట్నం ప్రధాన కేంద్రంగా నెలకొల్పారు. ఆ సంస్థ ప్రపంచవ్యాప్తంగా నేడు ఆధ్యాత్మిక పరమైన, యోగపరమైన, సంఘపరమైన సేవలు అందిస్తుంది. మాస్టర్ గారు సేవలు అందించడంలో భాగంగా మాస్టర్ హోమియో వైద్యాలయాన్ని స్థాపించారు. దాదాపు 100 వైద్యాలయాలు మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఉచితమే మాస్టర్ జీవితంలో ఉచిత సేవ, ఉచిత వైద్యము, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత సేవ అనేది మాస్టర్ మార్గంలో మనం గోచరిస్తుంటాయి. పిల్లల సంస్కారాలు నేర్పాలని చెప్పి, సంస్కృతి నేర్పాలని చెప్పి బాల భాను విద్యాలయాన్ని స్థాపించారు. విశాఖపట్నంలో ఉంది, శ్రీకాకుళంలో ఉంది, మచిలీపట్నంలో ఉంది. దాదాపు 7-8 వేల మంది విద్యార్థులు అందులో తీర్చిదిద్దబడ్డారు. సంస్కారాలు నేర్పడం జరిగింది.
అదేవిధంగా మాస్టర్ గారు ఆయన జీవితకాలంలో కొన్ని వేల ప్రసంగాలు చేశారు. వేదము, భగవద్గీత, పతంజలి యోగము, జ్యోతిష్యము, హోమియోపతి, సైన్స్ ఆఫ్ మ్యాన్, ఇట్లా అనేక రంగాల్లో మాస్టర్ గారు విద్యా రంగాలలో, క్రతువులు, రిచువల్స్ రంగాలలో మాస్టర్ జీకే గారు సేవ చేసి 100కు పైగా గ్రంథాలు రచించారు. ఆ గ్రంథాలను కూడా ఇప్పుడు తెలుగు భాషలో, ఇంగ్లీష్ భాషలో కూడా అనువాదం చేయబడ్డాయి. మాస్టర్ గారు 7 విదేశ పర్యటన చేసి Switzerland, Germany, Spain, America, Belgium, Denmark, Asia దేశాల్లో పర్యటించి ఎన్నో ప్రసంగాలు చేశారు. ప్రాక్ పశ్చిమ ఆచరణ సమన్వయం కోసం అందులో భాగంగా ఆయన ఆంగ్ల ప్రసంగాలని 12 గ్రంథాలుగా ట్రస్ట్ ప్రచురించింది. ఎంతోమంది, కొన్ని లక్షల మంది మాస్టర్ గారి ప్రబోధానికి ఆకర్షితులై గ్రంథాలను చదువుకుని ప్రచోదనం చెంది వారి వారి జీవితాలని సంస్కరించుకుంటున్నారు. ముఖ్యంగా మాస్టర్ గారు హోమియోపతిని ఒక ఉద్యమంగా, యజ్ఞంగా ఆయన నిర్వహించారు. ఎంతోమంది ఇప్పుడు రాష్ట్రంలో 100 మందికి పైగా క్వాలిఫైడ్ హోమియో డాక్టర్స్ సేవలు అందిస్తున్నారు. ఇందాక అనుకున్నాం కదా, మాస్టర్ ఈకే మార్గంలో అంతా రుచి అయి ఉండి, వేదాంతి అయి ఉండి, తత్వవేత్త అయి ఉండి, ఆయన సదా గ్రంథకర్త అయి ఉండి, సాహిత్యవేత్త అయి ఉండి కూడా సామాన్య మానవులతో ఎక్కువ కలిసి ఉండేవారు. నేను సామాన్య మానవుడిని. నేను ఆ రకంగా మాస్టర్ గారు సామాన్యులతో కలిసి ఉండి, అందరితో ఒకరితో కలిసి ఉండి ఆయన ఇప్పుడు భౌగోళికంగా మాస్టర్ ఈకేగా పూజించబడుతున్నారు. దానికి కారణం ఆయన యొక్క ధర్మాచరణ, దైవారాధన, నిష్కామ సేవ. మాబట్టి వాళ్ళని కొన్ని వందల మంది యువకుల్ని తీర్చిదిద్దారు. మాస్టర్ ఈకే రాఘవ అంటే మనుషులు ముఖ్యమైన మాస్టర్ గారు, మనుషులే సంపద వారు మాస్టర్ గారు. సేవ గురించి మాస్టర్ గారు చక్కని ఒక సూక్తినిచ్చారు ఆంగ్లంలో, serve until you forget that you are serving. అది మహత్తర మా సూత్రంగా మేము భావన చేస్తున్నాం. అదేవిధంగా మాస్టర్ మార్గంలో పరహితం జీవించడం అది ఒక గొప్ప విశేషంగా మనం భావన చేయాలి. అలా మాస్టర్ గారు జీవించారు. అండ్ మాస్టర్ ఈకే గారి యొక్క స్వతంత్రోత్సవాలని మొన్న ఆగస్టు 9 నుంచి 3 రోజుల పాటు కాలిఫోర్నియాలో నిర్వహించారు, లండన్లో నిర్వహించారు. బెంగళూరు, మైసూర్, బళ్ళారి, హైదరాబాద్, రాజమండ్రి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఎన్నో కేంద్రాలలో మాస్టర్ ఈకే యొక్క ఉత్సవం నిర్వహిస్తాం. 100వ బర్త్డే కదా, సంవత్సరం పాటు నిర్వహిస్తాం.
25 to 2025 to 26. అదేవిధంగా ఎంతోమంది జ్యోతిర్పీఠమే కాకుండా ఎన్నో సంస్థలు, మాస్టర్ ఈకే ఆధ్యాత్మిక సేవా సంస్థ నుండి నిర్మల ఫౌండేషన్ కావచ్చు, ఎన్నో సంస్థలు ఎంతోమంది సంవత్సరం పాటు ఉత్సవంగా మహోత్సవంగా దాన్ని నిర్వహించే సంకల్పం చేశారు. కాబట్టి మాస్టర్ ఈకే సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నిన్ననే ఒక శ్లోకం, ఒక గీతం రాస్తున్నాం అన్నమాట. మాస్టర్ ఈకే శత జయంతి ఉత్సవం మానవాళికే మనోహరోత్సవం, మాస్టర్ ఈకే శత జయంతి ఉత్సవం మానవాళికే మనోహరోత్సవం. ఎందుకంటే మానవ జాతికి అంకితమైన ఒక మహత్తర వ్యక్తి, మహాత్ముడు, మహారుషి, ఆధునిక యోగి మాస్టర్ ఈకే. అది మాస్టర్ ఈకే గారి యొక్క దివ్యాశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థన చేస్తూ ఆయన చూపించిన మార్గంలో మాస్టర్ ఈకే గారు ఏ మతాన్ని స్థాపించలేదు. మాస్టర్ ఈకే గారు ఏ కులానికి సంబంధించిన వారు కాదు. మాస్టర్ గారు మాకు ఈకే గారు చెప్తుండేవారు, కులాతీతంగా జీవించాలి, మతాతీతంగా జీవించాలి. నెక్స్ట్ మా అనంతరాయ గారు, మాస్టర్ నాన్నగారు, నెక్స్ట్ మాస్టర్ సివివి అంటే మాస్టర్ ఈకే గారి యొక్క గురుదేవులు మాస్టర్ సివివి, ఆయన రాజయోగి, ఆయన బ్రహ్మస్వరూపులుగా భావన చేస్తుంటాం మాస్టర్ సివివి గారిని. వారి పేర్లు స్థాపించినవే మాస్టర్ సివివి గురుకుల మహోత్సవాలు ఇప్పుడు అన్ని కేంద్రాల్లో నిర్వహిస్తున్నాం మేము. 5,000 మంది పాల్గొంటూ ఉంటారు ఈ ఉత్సవాల్లో. అంటే శాంతి జీవనం నిర్వహించడానికి, యోగ జీవనం నిర్వహించడానికి. మాస్టర్ ఈకే మార్గంలో మరొక సూత్రం ఏంటంటే సజ్జనుల్ని సమర్థులుగా తయారు చేయడం, సజ్జనుల్ని సమర్థులుగా తయారు చేయడం, సమర్థుల్ని సజ్జనులుగా తయారు చేయడం అనేది మాస్టర్ యొక్క ఒక మార్గంలో ఉంది. ఆ మార్గం చాలా పవిత్రమైంది. మాస్టర్ ఈకే నిరాలంబంగా ఉండేవారు, నిర్భయంగా ఉండేవారు, ధైర్యంగా ఉండేవారు, ఉత్సాహాన్ని కల్పిస్తుండేవారు. ఆయన చూస్తేనే ధైర్యం, మాస్టర్ ఈకే చూస్తేనే ఒక ఉత్సాహం వస్తుంది మనకి. ఉత్సాహమూర్తి మాస్టర్ ఈకే. పరమగురుడు మార్గాన్ని కూడా మాస్టర్ గారు ప్రపంచాన్ని పరిచయం చేశారు. పరమగురుడు అంటే కృష్ణుడి యొక్క పరంపర, శ్రీకృష్ణ మరువు, మైత్రేయుడు, ద్వారాకూరుడు ఉంటుంది. అది ప్రభుత్వాలు మాకు స్థలం ఇచ్చారు. మాస్టర్ ఈకే పేద సేవ చేయాలని చెప్పి విశాఖపట్నం రాయలపాలెంలో మాస్టర్ ఈకే సంస్కృత సభ అనేది ఒక సంస్థని మనం నెలకొల్పాం. ఈ కార్యక్రమాలకి మనకి నేపథ్యంలో మాస్టర్ బాలకుమార్ గారు కీర్తిశేషులు, జ్యోతిర్పీఠానికి ఆయన అంతర్జాతీయ అధ్యక్షులుగా సేవలు అందించారు. వారు నేపథ్యంలో the world teacher trust కార్యనిర్వాహక బృందం, అదేవిధంగా ప్రాంతీయ గణపతులు, కార్యకర్తలు, మాస్టర్ విద్యాలయాన్ని కూడా పనిచేస్తున్నాయి. మాస్టర్ యొక్క శత జయంతి ఉత్సవ సందర్భంగా మనం చేసుకునే ప్రతిపాదన ఏంటంటే, మాస్టర్ లాగా నిరాడంబరంగా జీవించాలి, నిష్కామంగా జీవించాలి, నిస్వార్థంగా సేవ చేయాలి. జగత్తులు అంటే ఏంటి? విశ్వబ్రహ్మ సంకేతం, దివ్యజ్ఞాన సంకేతం. కాబట్టి ఆ దివ్యజ్ఞానాన్ని పొందుతూ మనం పొందాలి, విశ్వబ్రహ్మంతో జీవించాలి. ప్రత్యేకించి మాస్టర్ గారి గ్రంథాలు ఉన్నాయి, అవి చదువుకుంటే మనకి మనం సంస్కరించబడతాం, తరిస్తామని భావం చేస్తూ వికిరాల కులాంబోధి విధుమానంద రూపిణం అనంతార్యతను జాతం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణాద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేష శరణం ప్రపద్యే. Happy master EK centenary celebration, happy master EK 100 birthday. Om Shanti Shanti Shanti.